హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వచ్చేసి ఉదయాన్నే అయితే కనుక వ్లాగ్ అయితే కనుక స్టార్ట్ చేసిన అనమాట. సో ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉగ్గాని చేస్తున్నా. చూడండి, బొరుగులు కనిపిస్తున్నాయా? ఉగ్గాని. సో ఈరోజు స్పెషల్ అయితే కనుక ఉగ్గాని అనమాట. స్పెషల్ ఏం కాదులేండి, మేము ఎప్పుడూ ఒకసారి చేసుకుంటాం కాబట్టి స్పెషల్ అని చెప్తున్నాను అంతే. సో అది సో పిల్లోనికి అయితే టైం అవుతుందన్నమాట, చిన్నోడికి. అందుకోసం అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్ అయితే చేసేస్తాను. మీరైతే వీడియో చూస్తుండండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. ఇవి వచ్చేసి సో బొరుగులకండి. సో ఇట్లా నానబెట్టేసి పెట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే గినక ఇవైతే ఉంటాయి. ఇక్కడ చూడండి, మొత్తం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇవి వచ్చేసి అల్లం ముక్కలు, కరివేపాకు, నిమ్మకాయ, ఇవి వచ్చేసి కారం పొడి బొరుగులు అండి ఈరోజు. సో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ బొరుగులకి వచ్చేసి కొత్తిమీర, పుదీనా, సో తరుగు అనమాట. ఇంకా పసుపు, అలాగే ప్రాసెస్ చూడండి, నేనైతే చూపిస్తాను. సో ఇంకా జీలకర్ర, ఆవాలు ఇక్కడ వచ్చేసి మిక్సీకి పట్టి పెట్టుకున్నాను అనమాట ఆల్రెడీ. కొంచెం కొబ్బరి పప్పులు అనమాట. సో ఇవి ఇక్కడ పెట్టేసుకుందాము. సో ఇవన్నీ కూడా మనకు ఇక్కడ పెట్టేసుకొని బొరుగులు తడిపిన పాటిని వీటిని అయితే వేసుకుందాము. ఇక్కడ వచ్చేసి టమాటాలు. సో ఇది సో చూడండి, మొత్తం ఇవన్నీ కూడా కావాల్సినవి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఇవ్వక ముందండి, రీసెంట్ వ్లాగే అనమాట. ఇప్పుడైతే కనుక పిల్లలకి హాలిడేస్ కూడా వచ్చాయన్నమాట. 3 డేస్ అవుతుంది హాలిడేస్ కూడా ఇచ్చేసి స్కూల్కి, కాలేజెస్కి. ఇంకా పిల్లలు ఇద్దరు ఇంటి దగ్గరే ఉంటున్నారండి. సో వ్లాగ్ అయితే నేను మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి. అలాగే వీడియోస్ని కంటిన్యూగా చూడడానికి ట్రై చేయండి. మన ఛానల్లో వీడియోస్కి కొంచెం లైక్స్ అయితే అసలు రావట్లేదు. సో ప్లీజ్ ఎవరైనా వీడియోస్ చూస్తున్నవారు ఒక్క లైక్ చేయండి చాలు. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా వ్లాగ్ అనేది. సో నాకు కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట వ్యూస్ రావడానికి. సో అది ఇక్కడ వచ్చేసి మా ఇంట్లో ఆ రోజు స్పెషల్ అని చెప్పేసి చెప్పాను కదా, ఉగ్గాని. సో ఉగ్గాని అయితే స్పెషల్ ఏం కాదులేండి, అంతగా కష్టపడిపోయి చేసే వంట అంతకంటే కాదు. చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా, అందరికీ వచ్చిందే. కాకపోతే మా దగ్గర అయితే కనుక రాయలసీమ స్పెషల్ అది ఇది అని చెప్పి చెప్తుంటారు కదా, కొంచెం ఉగ్గాని బజ్జీ అంటే మాకు నంద్యాల సైడ్ కొంచెం ఫేమస్ లేండి. సో అందుకని చెప్పేసి నేను అంటున్నాను. ఇక్కడ వచ్చేసి మా వాళ్ళు ఇంట్లో ఆ రోజు ఉగ్గాని చేయమని చెప్పి అడిగారనమాట. అది ఎట్లా చేయమన్నారంటే, మామూలుగా రెగ్యులర్గా నేను ఎప్పుడూ మామూలుగా ఇంట్లో చేస్తాను కదా, సో అట్లా నాకు వచ్చినట్లు నేను చేసేలా కాకుండా ఇంకా వాళ్ళ డైరెక్షన్ అనమాట. అంటే మెయిన్ మా ఆయన డైరెక్షన్లో ఈ ఉగ్గాని ప్రిపేర్ చేయడం అనేది జరిగిందండి. ఎందుకు చెప్తున్నా అంటే మా ఆయన డైరెక్షన్లో ఆయన కొన్ని ఐటమ్స్ అయితే కనుక ఇంకా మసాలా అది బాగా వేయాలి, అల్లం ముక్కలు వేయాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, కొంచెం పుదీనా కొత్తిమీర ఇవన్నీ ఎక్కువ బాగా తరిగేసి బాగా సన్నగా తరిగేసి టమాటాలు ఎక్కువ వేసేసి మసాలా అనేది బాగా దండిగేసి చేయాలి అని చెప్పేసి ఆయన డైరెక్షనే అనమాట ఈరోజు మా ఇంట్లో ఉగ్గాని. ఇంకా ఎందుకంటే ఆయన డైరెక్షను మనకి ఇంట్లో మగవాళ్ళ సంగతి తెలిసిందే కదండి. ఎక్కడైనా బయటికి పని మీద వెళ్తుంటారు కదా, ఏదైనా ఊర్లకి బయట ఊర్లకి వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా టిఫిన్ చేసింటారు కదా, వాళ్ళకి కొంచెం నచ్చిందంటే కనుక ఇంకా అది ఇంట్లో వచ్చేసి ఇంట్లో ఆడవాళ్ళ మీద ప్రయోగాలు చేయమని చెప్పేసి చెప్తారనమాట. సో మా ఆయన రెగ్యులర్గా అట్లా ఏం చెప్పడు, కానీ ఉగ్గానంటే ఆయనకు కొంచెం ఇష్టము. కానీ మేము ఇంట్లో ఎప్పుడు ఎక్కువ చేసుకోము, ఎప్పుడో ఒకసారి కానీ చేసుకోమన్నమాట. అట్లా మా ఆయన ఒకసారి నందిగొట్కూరుకి అయితే ఊరు వెళ్ళున్నారండి. నంద్యాల చుట్టుపక్కలే అనమాట నందికొట్కూరు ఊరు. ఏదో పని మీద అట్లా ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఏదో హోటల్లో టిఫిన్ చేసినారంట, ఉగ్గాని బజ్జీ అనేది చేసినారనమాట. మా ఆయన ఎక్కడికి పోయినా ఖచ్చితంగా తినే టిఫిన్ ఏదైనా ఉందంటే కనుక హోటల్లో ఉగ్గాని బజ్జీ తింటారనమాట, అంత ఇష్టం ఆయనకి. దాని తర్వాతే ఏదైనా ఇంకోటి దోశను అట్లా. సో అట్లా ఉగ్గాని బజ్జీ అయితే కనుక ఆర్డర్ చేసుకున్నారంట. అక్కడ హోటల్లో భలే టేస్టీగా ఉండిందంట అండి. అసలు అల్లం ముక్కలు వేసినారంట, టమాటాలు ఎక్కువ వేసి మసాలా అనేది బాగా ఎక్కువ వేసి చేసినారంట, భలే ఉండిందంట అసలు ఉగ్గాని అయితే గిన. అది మా ఆయన గుర్తుపెట్టుకొని భలే ఉండింది అసలుకి, నందికొట్కూరులో ఒక హోటల్లో చేసినానే టిఫిను ఉగ్గాని అయితే గిన భలే ఉండే, అట్లా చేయాలి నువ్వు ఈరోజు అని చెప్పేసి ఆయన డైరెక్షన్ అనమాట. ఈ అల్లం ముక్కలు ఇవన్నీ మామూలుగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేస్తాను, కొంచెం కొత్తిమీర పుదీనా టమాటా ఇవన్నీ కూడా తరిగి వేస్తానండి. ఈ మసాలా అంతా కూడా చాలామంది వేసుకుంటారో లేదో తెలియదు, నేనైతే బాగానే చేస్తాను. అయినా కూడా మా ఆయన డైరెక్షన్లో కొంచెం అల్లం ముక్కలు అవి కొంచెం యాడ్ చేయాల్సి వచ్చిందనమాట. సో అందుకని చెప్పి స్పెషల్గా చెప్పాను. సో ఇదే అండి ఉగ్గాని కథ అయితే గిన మా ఇంట్లోన. సో ఇంకా మీకు ఆల్రెడీ అన్నీ ఫస్ట్లోనే చూపించాను కదా ఐటమ్స్ అన్నీ కూడా. సో ఇదే ఉగ్గాని ప్రిపరేషన్ అయితే గిన. సో మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరెవరికి ఇష్టం ఉగ్గాని అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఇంకా పిల్లోడికి అయితే టైం అయిపోతుందండి. ఉగ్గాని అయితే కనుక రెడీ అయిపోయింది కదా, వానికైతే కనుక బాక్స్ కట్టించేసాను అనమాట చిన్నోడికి. హాఫ్ డే స్కూల్సే కాబట్టి వాడు 6:30కి అంతా వెళ్ళిపోతాడండి. 6:30కి అంతా కూడా టిఫిన్ అయితే రెడీ అయిపోయి బాక్స్ పెట్టేస్తాను. తినడానికి టైం ఉండదు, అంత పొద్దున్నే ఉదయాన్నే టిఫిన్ అయితే చేయడు. జావ తాగుతాడనమాట. రాగి గంజి చేస్తాను కదా ఇంట్లోన, సో రాగి గంజి అయితే కనుక ఒక గ్లాస్ ఇచ్చేస్తాను. వాడు రెడీ అయ్యే లోపల అది తాగేసి టిఫిన్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోతాడనమాట. ఇంకా చిన్నోడు స్కూల్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత నేనైతే కనుక కొంచెం బట్టలు నానబెడదామని చెప్పేసి పైకి వచ్చానండి. మోటార్ అది వేసేసి ఇంకా బట్టలు తీసుకొని పైకి వచ్చానమాట. ఇంకా నీళ్ళలో కొంచెం సర్ఫ్ అనేది వేసేసి ఇంకా కొన్ని బట్టలు అయితే కనుక నానబెట్టేస్తాను. బట్టలు అయితే నేను ఉదయాన్నే పొద్దున ఉతకనులేండి, ఎందుకంటే కొంచెం ఎండ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట మాకు ఇక్కడ పైన. అంత ఎండకైతే నేను అసలు బట్టలు ఉతకనండి, ఎందుకంటే నాకు కొంచెం ఎండ పడదు, కొద్దిగా మైగ్రేన్ ఉంది కదా తలనొప్పి, ఎండలో కొద్దిగా ఉన్నానంటే కనుక హెవీగా తలనొప్పి అయితే వచ్చేస్తుంది అనమాట. తల పోటు కదా, అసలు తట్టుకోలేము, భరించలేనంత తలనొప్పి అనమాట. అందుకోసం అని చెప్పేసి ఎండకైతే అసలు చేసుకోలేను. ఇంక ఇప్పుడైతే ఊరికి నానబెట్టేసేసి ఈవినింగ్ టైం అయితే ఉతుకుతానండి. 4 గంటలకు అట్లా కొద్దిగా నీడ అనేది వస్తుందన్నమాట. సో అప్పుడు ఆ టైంలో ఉతుక్కుంటాను. ఈ ఎండాకాలం అంతా బట్టలు అయితే కనుక నేను సాయంకాలమే ఉతుక్కుంటాను అనమాట. కాకపోతే బాగా నానతాయని చెప్పేసి ఉదయాన్నే నీళ్ళు వచ్చేటప్పుడు నానబెట్టేస్తాను అనమాట, అంతే. ఇక్కడ పడుకున్న పరుపులు కానీ దుప్పట్లు కానీ పిల్లలు ఏం తీయలేదనమాట. సో ఇంకా అవి కూడా మర్చేసి ఒకటేసారి కిందికి వెళ్దామని చెప్పేసి అన్నీ కూడా మర్చేస్తున్నాను అనమాట. మేము పైనే పడుకుంటామండి. ఇంకా కొద్దిగా ఎండాకాలం అంతా కూడా ఈ 3 నెలలు 4 నెలలు పైనే పడుకుంటామన్నమాట. సో అది ఇంకా పిల్లలైతే ఏం ఎత్తలేదనమాట. పొద్దున ఎవరికి వాళ్ళు లేచి కిందికి వచ్చేసినారు. ఇంకా అవన్నీ కూడా మర్చేసి పిల్లోనితో అయితే కనుక నానితో అన్నీ కూడా అట్లా కొంచెం లోపలికి అయితే వేపిస్తున్నాను.
ఇంకా అట్లనే కొంచెం చెట్లకు కూడా నీళ్ళు అయితే వేసేసి ఇంకా కిందికి వెళ్దామని చెప్పేసి నీళ్ళు కూడా వేసేసినాను. చెట్లు అయితే ఎక్కువ ఏం లేవులేండి, ఓన్లీ ఒక ఇన్సులిన్ మొక్కను, మనీ ప్లాంట్, మందారం చెట్టు ఉంది, ఇంకా నల్లేరు కొమ్మ ఏదో ఉందన్నమాట, అంతే. ఇంకా ఎక్కువ ఎండలకి చెట్లు అయితే చచ్చిపోతాయి కదండి. ఇప్పుడైతే ఇంకా ఏం పెట్టుకోలేదనమాట. ఆ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కొన్ని చెట్లు అయితే ఉండిండే, కానీ మేము కొద్దిగా నేను ఊర్లో వెళ్ళడము అది పట్టించుకోకపోవడంతో చెట్లు ఆల్మోస్ట్ కొన్ని అన్నీ చనిపోయినాయి అనమాట. మందారం చెట్టు ఒక్కటి కొంచెం ఇక్కడికి వచ్చినప్పుడు అది కూడా అసలు ఉంటుందో ఉండదో అనుకున్నానండి. చాలా అనిపించింది నమ్మకం లేనట్లుగా. కానీ ఇంకా కొంచెం నీళ్ళు అది వేసుకుంటూ కొద్దిగా ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఇంకా ఈ ఉల్లిగడ్డ పొట్టు, కోడిగుడ్డు పెంకులు ఉంటాయి కదా, సో అట్లాంటివన్నీ నీళ్ళలో నానబెట్టేసి ఆ నీళ్ళు అవి వేసుకుంటూ ఎట్లో బ్రతికించుకున్న చెట్టుని అయితే గిన. ఇప్పుడైతే చెట్టు కొంచెం పూలు అయితే పూస్తుందండి. కానీ ఎక్కువగా అయితే పూయడం లేదు, కానీ ఒక వారానికి 1-2 అయితే కనుక వస్తున్నాయి అన్నమాట పూలు. సో కొంచెం కేర్ తీసుకోవాలి, వర్షాలు పడేటప్పుడు చూడాలన్నమాట, కొద్దిగా చెట్ల గురించి ఆలోచించాలి. ఇంకా అట్లనే కొద్దిగా జొన్నలు అయితే కడిగి నింటండి. సో ఆ జొన్నలు కూడా పైన ఆరబోసేసి వచ్చినాను అనమాట. జొన్న పిండికి ఖచ్చితంగా జొన్నలు కడిగి ఆరబోస్తానండి మిషన్కి వేయించుకోవడానికి. అట్లనే అసలు వేయించుకోను, దుమ్ము దుమ్ము ఉంటాయని చెప్పేసి కొంచెం భయం అనమాట. జొన్నలు కానీ రాగులు కానీ గోధుమలైనా ఏవైనా కూడా కడిగి ఆరబోసి మిషన్కి అయితే వేయించుకుంటాను. ఇంకా అవి కూడా కొంచెం ఎండకైతే కనుక అట్లా మంచం మీద ఆరబెట్టేసి వచ్చినాను అనమాట. ఇంకా కిందికి వచ్చిన తర్వాత మా వారికి టిఫిన్ పెట్టిస్తానంటే ఆయన ఏం చెప్పినారంటే, బజ్జీలు కూడా వేయి టిఫిన్లకి, ఉగ్గానిలోకి బజ్జీలు ఖచ్చితంగా ఉండాలా, అసలు ఉగ్గాని కాంబినేషన్ బజ్జీలు లేకపోతే ఏం బాగుంటుంది, బజ్జీలు కొంచెం బాగుంటాయి అని చెప్పి చెప్పినారనమాట ఈయన.
నాకైతే గిన ఫస్ట్ కోపం వచ్చిందండి. ఎందుకంటే అదేదో ఉదయాన్నే చెప్పింటే గినక ఒకటేసారి బజ్జీలు కూడా వేసేసింది కదా ఉగ్గాని చేసినప్పుడే, పొద్దున్నే అయిపోయిండేది టిఫిన్ పని అనేది నాకు పొయ్యి దగ్గర. ఈ ఎండలకి ఎక్కువసేపు పొయ్యి దగ్గర ఉండాలంటే వేడి శాఖం అంటే అసలు గాలి లేదు, నరకంగా అనిపిస్తుంది అనమాట. అసలు అంటే వేడి శాఖానికి కొంచెం ముఖం స్కిన్ అనేది మంటల్లాగా కూడా కనిపిస్తూ ఉంది. ఎంతమందికి ఇట్లా ఫీల్ అవుతున్నారు పొయ్యి దగ్గర వంట చేసే ఆడవాళ్ళు? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ ఎండాకాలం అంతా అయిపోయే వరకు ఇట్లనే ఉంటుంది అనమాట పరిస్థితి. అందుకని చెప్పేసి ఇప్పుడా చెప్పేది, పొద్దున్నే చెప్పింటే టకటక వేసేసింది కదా అని చెప్పేసి. ఇప్పుడు ఏం కాదులే, ఎంతసేపు వేస్తావు, ఒక 10-15 నిమిషాలే కదా బజ్జీలు, ఎంతసేపు వేస్తావు వేయి అని అంటే ఇంకా వాళ్ళు అడిగినాక తప్పదులేండి, మనం 10 నిమిషాలు కానీ అర్ధగంట కానీ చేయాల్సిందే ఇంకా. అందుకని చెప్పేసి ఇంకా మా ఆయన ఎప్పుడో కానీ అట్లా అడగరులేండి ఏదైనా చేసి పెట్టమని, నేను చెప్తున్నాను కానీ ఆయన ఇది చేయి అది చేయి అని చెప్పేసి అయితే మాత్రం అసలు అడగరనమాట. పాపం ఏది చేసి పెట్టినా ఊరికే తింటారు. ఎప్పుడో కానీ ఇట్లా ఆయనకి ఏదైనా అనిపిస్తేనే తప్ప చెప్పేది అది చేయని చెప్పి. అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లో అన్నీ ఉంటాయి కదండి, ఇంకా శనగపిండి అనేది కూడా ఆల్రెడీ ఇంట్లో ఉండిపోయింది, బజ్జీలకు మిరపకాయలు ఉన్నాయి అని చెప్పేసి ఇంకా బజ్జీలు కూడా వేసేస్తున్నాను అనమాట. సో నందికొట్కూరు ఫేమస్ అండి, మా రాయలసీమ నంద్యాల కర్నూలు ఫేమస్ కాదనమాట, నందికొట్కూరు ఫేమస్ ఉగ్గాని బజ్జీ అనమాట. సో మా వారికి ఎంతగానో నచ్చి మెచ్చిన టిఫిన్ అయితే నందికొట్కూరు ఫేమస్ ఉగ్గాని మిరపకాయ బజ్జీ అయితే కనుక రెడీ అయిపోయింది. ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి ఉగ్గాని బజ్జీ అనేది. ఇంకా బజ్జీలు చూడండి ఎంత బాగా వచ్చినాయో, అసలుకి భలే టేస్ట్ కూడా భలే ఉన్నాయండి బజ్జీలు మాత్రము, మా వారికి బాగా నచ్చినాయి అనమాట. సో బజ్జీలు అయితే కనుక మనకి ఇట్లనే రావాలండి, ఇట్లా మిరపకాయ అనేది పూర్తిగా మునగకూడదు అనమాట ఎప్పుడు కానీ మనకు పిండిలో ఇట్లా ముంచినప్పుడు. సో ఇట్లా కొద్దిగా గ్యాప్ అనేది ఉండి వేస్తే బజ్జీ అనేది బాగుంటుంది. పిండి కూడా మనం ఎక్కువ గట్టిగా కలుపుకోకూడదండి, మనకు ఓన్లీ ఊరికి మిరపకాయకి ఇట్లా టచ్ అయ్యేలాగా ఉంటే చాలా, అట్లానే మళ్ళీ పల్చగా కూడా కలుపుకోకూడదు, అసలు పట్టుకోదనమాట. ఇంకా నేనైతే కొంచెం శనగపిండి తీసుకొని శనగపిండిలోకి కొద్దిగా అంత పసుపు కొద్దిగా వామ్ అనేది అట్లా క్రష్ చేసి నలిపి వేసేసాను. ఇంకా సాల్ట్ అది వేసేసి ఇంకా పిండి అయితే కనుక ఇట్లా కొద్దిగా అంత తిక్కుగా కాకుండా అంత పల్చగా కాకుండా కలుపుకొని మిరపకాయలు అయితే కనుక బజ్జీలు అయితే వేసేసాను అనమాట. సో అందరికీ తెలిసిందే కాబట్టి సింపుల్గా చెప్తున్నాను అనమాట. సో అది
సో ఇంకా చేయడం పూర్తయిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే కనుక మా వారికి అయితే పెట్టించేస్తున్నానండి. ఇంకా కొద్దిగా ప్లేట్లో ఉగ్గాని పెట్టించేసి ఇంకా ఒక 4 బజ్జీలు వేసేసి చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను అలాగే ఒక సగం నిమ్మకాయ పెట్టేసి ఇచ్చేసాను అనమాట. సో ఇంకా ఆయనకైతే కనుక బాగా నచ్చేసినాయి అనమాట, మంచిగా బాగా టేస్టీగా వచ్చినాయి, బాగున్నాయి అని చెప్పి బాగానే హ్యాపీగానే ఫీల్ అయినారు. సో ఇంకా మనకి ఇంకా హ్యాపీ కదా, వాళ్ళు అడిగింది మనం చేసి పెట్టి వాళ్ళు ఒప్పుకుంటే గినక మన హ్యాపీనెస్ వేరు కదా అసలుకి. అందులోనూ మా వారు ఎప్పుడో కానీ బాగుంది అనే మాట అయితే అసలు చెప్పరనమాట, ఊరికి పెడితే తినడం తప్ప ఖచ్చితంగా బాగుందని అయితే ఇంకా ఎప్పుడు కూడా చెప్పరు.
సో అదే అండి మా ఇంట్లో ఉగ్గాని బజ్జీ చేయడానికి గల స్టోరీ అయితే కనుక అదనమాట. సో ఎటకేలకైతే కనుక ఆయనకు నచ్చినది అయితే చేసి పెట్టేశాను, ఆయన హ్యాపీ నేను హ్యాపీ అనమాట. పిల్లలకి కూడా బాగా నచ్చిందిలేండి. ఇంకా నేను ఆ రోజు మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి పెద్దగా ఏం చేయలేదండి, ఎందుకంటే పొద్దున మనం టిఫిన్ ఆల్రెడీ హెవీగా చేసుకున్నాం కాబట్టి ఉగ్గాని బజ్జీ అనేది కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉండేవి కదా ఇవి రెండు కూడా ఉగ్గాని బజ్జీ అనేది. సో అందుకని చెప్పేసి మధ్యాహ్నానికి సింపుల్గా పెసరపప్పు అయితే చేసేసాను అనమాట. ఇంకా పెసరపప్పు ఇట్లా తిరువాతకైతే వేస్తున్నానండి. మీకు ఎవరికైనా పెసరపప్పు రెసిపీ కావాలంటే కనుక కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మళ్ళీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను.
బాగుంటుంది ఈ ఎండాకాలం పెసరపప్పు అనేది చలవ కదండి. పెసరపప్పు మా ఆయనకి ఇష్టం అనమాట పెసరపప్పు అనేది. సో ఇంక అందుకోసం పెసరపప్పు చేశాను. ఇంకా తర్వాత వచ్చేసి మళ్ళీ చిన్నోడు మధ్యాహ్నం ఇంటికి వస్తాడు కదా, ఇంకా వాడి కోసం అని చెప్పేసి మళ్ళీ వాడి పేరు చెప్పి బజ్జీలు మళ్ళీ ఇంకో 2 వారాలు అయితే వేసాను అనమాట. ఎందుకంటే పొద్దున ఓన్లీ ఉగ్గాని మాత్రమే వాడు తీసుకెళ్ళాడు కదా, వాడికి బజ్జీలు వేయలేదు అప్పుడు వాడికి వెళ్ళినప్పుడు, అందుకని మళ్ళీ వేసేసాను. కొద్దిగా ఆనియన్ మెత్తని బజ్జీలు, ఆనియన్ పకోడీలాగా ఇలా టమాటా అది మిరపకాయ బజ్జీలు వేసేసాను. సో ఇదే అండి ఇవాళ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను. సో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంతమందికి ఈ వీడియో నచ్చింది అనేది కూడా కామెంట్ చేసి షేర్ చేసుకోండి. అబ్బా అది పెసరపప్పు అయితే మాత్రం ఖచ్చితంగా ఎవరైనా ట్రై చేయండి. ఈ ఎండలకు కొద్దిగా ఒంట్లో వేడిని అయితే తగ్గిస్తుంది, మంచిదన్నమాట.